స్వామి శరణమయ్యప్ప. YouTube channel మాట్లాడుతున్నాను స్వామి, Suman Supriya 7719. ఇవాళ ఏంటంటే ఫుల్ క్రౌడ్ ఉంది స్వామి. కాలు అటు పెట్టి కాలు తీయలేకపోతున్నాం. అంతమంది ఉన్నారు జనం. ఇవాళ చాలా మంది ఉన్నాం స్వామి. అసలు ఎట్లా అంటే మా గురుస్వామి కూడా భయపడిపోయినాడు స్వామి, ఇంత క్షణంలో దర్శనం అవుతుందా లేదా అని. కాకపోతే వచ్చిన భక్తులందరినీ దర్శనానికి పంపిస్తూ ఉన్నారు స్వామి, ఆపుతలేరు ఈడ. కాబట్టి తొందరగా అయిపోతుంది, ఏం భయపడకండి, దర్శనం అయిపోతుంది. దర్శనం కాదేమో ఇవాళ. కానీ టోకన్లు అయితే అక్కడ ఇస్తా అని చెప్పినారు, కాకపోతే పైన ఇస్తున్నారు స్వామి టోకన్లు కూడా. అట్లాంటి ఏం బాధపడకండి. మనం వచ్చేసి వేరే దగ్గర ఉండే పొద్దున, అక్కడేం ఇస్తలేరంట. నీలకల్ దగ్గర ఏమో 500 మందికి ఇస్తారు టికెట్లు, కాకపోతే అక్కడ ఇస్తలేరు. ఇప్పుడు భయపడిపోయి వాళ్ళు కూడా ఇస్తలేరు. ఇప్పుడు వచ్చేసి కన్నెమూల మహాగణపతి దగ్గర టికెట్లు ఇస్తున్నారు అనమాట క్యూలో. ఓకే ఫ్రెండ్స్, బాయ్. చూడండి ఫ్రెండ్స్ వీడియో, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి కామెంట్ చేయండి ఫ్రెండ్స్ ఎలా ఉందో వీడియో. పంబ విలక్కే. పంబలో చూడండి స్వామి, ఎంతమంది స్వామిలు, ఏంటి ఎక్కడి నుంచి నైట్కి ఇంతమంది స్వామిలు దర్శనం చేసుకోవాలి స్వామి. చూడండి స్వామి, స్వామి శరణమయ్య. మంది ఉన్నారు చూడండి స్వామి. టికెట్లు ఏమో అక్కడ ఒక 500 మందికి ఇచ్చినారో లేదో లేవని చెప్పారు. ఇక్కడ మళ్ళీ వచ్చేసి ఒకటో నెంబర్ రెండో నెంబర్ టోకెన్ అంట. స్వామి శరణమయ్యప్ప. చూడండి స్వామి, స్వామిలు మా స్వామిలు ఎక్కడ ఉన్నారు ఇప్పుడు ఎతకాల, షెడ్లు ఎక్కడ ఉన్నారో, ఏడవనుకున్నారో స్వామిలు. స్వామి శరణమయ్య. మా నారాయణ చూడు, నారాయణ స్వామి హాయ్ బోలో, హాయ్ బోలో స్వామి. మా స్వామిలు చూడు ఎంత హ్యాపీగా ఉన్నారో. మా కన్యాస్వామి లేడు స్వామి, లేకపోతే ఆకలి ఆకలి అంటాడు. ఈ రష్లో పట్టుకెళ్ళాలి మా కన్యాస్వామిని. ఏ అయ్యప్ప స్వామి, అయ్యప్ప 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 అయ్యప్ప.